మెదక్ జిల్లా రామాయిపేట మండల కేంద్రంలో మహాత్మా సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను బీసీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల జ్యోతి సావిత్రిబాయి పూలే మహిళల చదువు కోసం ఆమె ఎంతగానో కృషి చేసిందన్నారు మహిళల చదువు కోసం అహర్నిశలు కృషి చేసి చదువు నేర్చుకుని ఎంతో మంది మహిళలకు ఆదర్శప్రాయంగా నిలిచిందన్నారు సమ సమాజ స్థాపన కోసం కృషి చేసిన మహనీరాలు సావిత్రిబాయి పూలే అని కొనియాడారు ఆమె చేసిన పోరాట ఫలితమే ఈ రోజు ఆమె వర్ధంతి జయంతి ఉత్సవాలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు అదేవిధంగా మహిళలు వంటింటికి పరిమితం కాకుండా సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకుని మహిళల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేయాలన్నారు ఈ కార్యక్రమంలో మహాత్మా పూలే ఫౌండర్ పోచమ్మల అశ్విని శ్రీనివాస్ అభ్రమైన గంగరాములు శశికాంత్ సుంకోజు దామోదర్ అల్లాడి వెంకటేష్ దేవుని రవి రెడ్డమైన నరేష్ సురేష్ నాయక్ పిట్ల శ్రీశైలం పుట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు జై మహనీయుల ఆశయాలను మహన ఇవ్ల ఆశయాలను కొనసాగ్ కొనసాగ బడు బలహీన వర్గల ఐక్యత బడు బలహీన వర్గల ఐక్యత జై బీసీ పరిధిలో మహాత్ములైనటువంటి జ్యోతిరాబాద్ పూజ దాయత్రబాయి పూటే విగ్రహాల వద్ద జ్యోతిబా పూటే యొక్క మద్దతు సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఆ అప్పట్లోనే మనకు ఎలాంటి వనరులు లేనప్పుడే మరి నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితమే వారి వారి యొక్క పోరాటాల ఫలితమే ఈరోజు మరి మొట్టమొదటి భారతదేశ మహిళా టీచర్ ఎవరంటే గాయత్రిబాయి పూజ ఆమె బడుగుబల హీర వర్గాలకు చెందినటువంటి వ్యక్తి మరియు ఎంతమందికు ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి అలాంటి మహనీయులను మనం ఇలా రామపేట ముందుపాటిన వర్గంలోనూ ఎప్పటికప్పుడు వర్ధంతి కార్యక్రమాలు కానీ జయంతి కార్యక్రమాలు కానీ మనం వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే మన యొక్క పూర్వజన్మ కూడా ఉన్నతంగా అయింది అని చెప్పేసి కూడా ఈ చిన్నగా భావిస్తున్నాను నిన్నటి రోజు ఏదైతే మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళలకు కూడా మేము శుభాకాంక్షలు తెలియడం జరిగింది ఇలాంటి మహోన్నతులు ఉన్నటువంటి ఈ భాష దడ్డవీణ ఇలాంటి మహనీయులు ఇంకా ఇంకా మనకు వస్తూ మనకు ప్రపంచాన్ని కాదు మన దేశాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఈరోజు సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆ యొక్క మాణీరాలకి పూలమాలలతో సత్కరించి ఆ యొక్క వారి యొక్క ఆశయాలను కొనసాగించాలనే ఒక దిశగా ఈ యొక్క సమాజానికి సమ సమాజ స్థాపన కోసము కృషి చేసినటువంటి వ్యక్తిగా మనమందరం కూడా విద్యార్థి లోకం కావచ్చు ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు కావచ్చు ఈ దేశంలో ఉన్నటువంటి యువత కావచ్చు అలాంటి వ్యక్తులను స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఏ దేశంలోనైనా ఒక ఆడపిల్లలు వంటింటికి పరిమితం కాకుండా గల్లీకే పరిమితం కాకుండా ఈ దేశాన్ని నిర్మించడంలో ఈ దేశ సమాజ సమాజ స్థాపనం కోసము వాళ్ళ వంతు పాత్ర పోషించడం ఈరోజు ఈరోజు చాలామంది పోషిస్తున్నటువంటి సందర్భం ఉన్నది ఎందుకనంటే ఆ రోజు సావిత్రిబాయి పూలే గారు ఆడపిల్లలకు చదువు వస్తే ఈ దేశాన్ని సాధించే శక్తిగా ఎదుగుతారని చెప్పేసి మనం అందరూ ఆ ఉద్దేశంతోటి ఉద్దేశంతో ఆమె ఎంతోమందికి చదువులు చెప్పి ఈరోజు అందరికీ సమ సమాజ స్థాపన ఏ రకంగా జరుగుతుందని చెప్పేసి తెలియజేసింది కాబట్టి అదే విధంగా ఈరోజు ఈ దేశంలో చాలామంది అమ్మాయిలు ఈ దేశానికి ఒలింపిక్స్ గోల్డ్ మెడల్స్ తీసుకొస్తూ ఉన్నారు ఎంతో ఉత్తమ స్థాయిలో నిలబడుతూ ఉన్నారు కేవలం సావిత్రిబాయి పూలే లాంటి వ్యక్తులు ఆ రోజు ఆ యొక్క నిర్ణయం ఈరోజు ఇంతవరకు తీసుకొచ్చినటువంటి ఘనత కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి యువత చెడు మార్గాలకు పోకుండా చెడు వ్యసనాలకు పాల్పడకుండా ఈ సమ సమాజ స్థాపన కోసం ఈ దేశ నిర్మాణం కోసము పనిచేస్తున్నటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే మరి సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా రామాయంపేట్ల మరి బడుగు బలహీన బలహీన వర్గాల ఆశాజ్యోతైన సావిత్రిబాయి పూలేకు మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది మరి ఆమె ఎన్నో సేవలు చేసింది వాళ్ళ ప్రాణాలను త్యాగం పెట్టి మరి మనకు ఎంతో సేవనందించిన మహానీయులను మనం ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందు ముందుగా అన్ని కార్యక్రమాలలో అన్ని ఉద్యమాలలో కూడా మనం ముందుండాలి మరి సావిత్రిబాయి పూలే గారు మహిళలు వంటింటికి అంకితం కాకూడదని చెప్పి ఆమె చదువు నేర్చుకొని ఎంతో మందికి మహిళలకు చదువును అందించి ఈరోజు అన్ని స్థలాలలో ముందడుగు కల్పిస్తున్న సావిత్రిబాయి పూలేకు ఇవే మా ఘనంగా అర్పిస్తున్నామని తెలియజేస్తున్నాం